హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు కంపెనీ యొక్క అన్ని పారామితులను జాగ్రత్తగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను మీతో పోల్చి చూస్తాము. American Airlines Group I N C, ticker A A L. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ American Airlines Group I N C ఉపవర్గానికి చెందినది. ఎయిర్ ట్రాన్స్పోర్టేషన్ ఇరవై ఒక్క సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో నాలుగు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత కోణం నుండి చూస్తే, సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. నాలుగు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా American Airlines కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం American Airlines మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. American Airlines Group I N C minus సున్నా పాయింట్ రెండు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. Company market capitalization American Airlines Group I N C మొత్తం ఏడు పాయింట్ మూడు ఐదు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట నలభై ఆరు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ నాలుగు నలభై తొమ్మిది బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ అరవై ఒక్క బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా American Airlines Group I N C market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఐదు పాయింట్ సున్నా నాలుగు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఏడు మూడు మూడు తొమ్మిది శాతం. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థకు ఆర్థిక బాధ్యతలు లేవు. కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి పది పాయింట్ ఏడు.
పదమూడు పాయింట్ ఒకటి ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ ధర యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఆరు వందల ఎనభై ఆరు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు లాభాలు ఒకటి వెయ్యి మూడు వందల యాభై ఏడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మారకం ధర మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం యాభై నాలుగు వేల రెండు వందల నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా ఎనభై ఒక్క డాలర్ల ఏడు సెంట్లు బిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సగటు నాలుగు శాతంతో ఉపాంతత ఒకటి పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా ఇరవై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల యాభై ఆరు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం యాభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది రెండు వందల యాభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం మొత్తం ఐదు పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గం సగటు పంతొమ్మిది రెండు వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం నాలుగు సున్నా ఏడు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం నాలుగు వందల డెబ్బై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. చిన్న షేర్ల సంఖ్య పది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గం సగటు నాలుగు పాయింట్ మూడు శాతంతో పోలిస్తే. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది American Airlines. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై నాలుగు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు పదకొండు డాలర్ల పన్నెండు సెంట్లు.
కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదమూడు డాలర్ల యాభై నాలుగు సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా American Airlines Group Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.